IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Cine Critic Vignan గారు. హలో విజ్ఞాన్ గారు, ఇంతకుముందు మనం ఒకసారి మాట్లాడుకున్నాం, యూట్యూబ్లో ఏదైతే కంటెంట్ ఉంటుందో, లేకపోతే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు, ఎవరికి తోచింది వాళ్ళు, వాళ్ళకి కావాల్సిన పదాలు ఉపయోగిస్తూ ట్రోల్స్ చేయడం మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా ఎవరైనా ఒక ఫేమ్ అవుతున్నారు, సెలబ్రిటీస్ అంటే వాళ్ళ మీద చాలా ట్రోల్స్ వెళ్తూనే ఉంటాయి. దీనికి సంబంధించి సీనియర్ నటి రాధిక గారు తమిళనాడులో తమిళనాడు గవర్నమెంట్ని అలానే నడిగర్ సంఘాన్ని కూడా ఆమెకు రిక్వెస్ట్ చేశారు. ఎవరైతే ఈ ట్రోలర్స్ ఉన్నారో, అసభ్యంగా మాట్లాడుతున్నారో, అసభ్యంగా ట్రోల్స్ చేస్తున్నారో వాళ్ళను కఠినంగా శిక్షించాలి అంటూ. రైట్? ఏంటి?
Manchu Vishnu ఒక యాక్షన్ తీసుకున్నాడు. ఏంటది? ట్రోల్స్ చేసే వాళ్ళని సమాజానికి వీళ్ళు చీడపురుగులు లాంటి వాళ్ళు, హీరో హీరోయిన్లను ట్రోల్స్ చేస్తున్నారు, వాళ్ళ పర్సనల్ లైఫ్ని ట్రోల్ చేస్తున్నారు, ఇలా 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 చెప్పాడు. ఇప్పుడు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ అడుగుతా. ఇప్పుడు నేను నిన్ను తిట్టా, నీ డిమాండ్ ఏంటి? నేను నిన్ను తిట్టేశా, నీ డిమాండ్ ఏంటి? ఒక పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళాం ఇద్దరం, నేను నిన్ను తిట్టానండి, బాగా తిట్టా, నీ డిమాండ్ ఏంటి? ఏం చెప్తావు ఆయనకి? ఆయన చేత సారీ చెప్పించండి.
అవును,
అప్పుడు కానీ నువ్వు ఉండదు కదా, సారీ స్వర్ణ, నేను చేసిన తప్పు, ఇంకెప్పుడు అలా మాట్లాడకూడదు,
రోజు తిడతానే ఉంటారు మీరు మమ్మల్ని,
అంతే కదా, బేసికలీ అదే కదా డిమాండ్. ఇప్పుడు అలాగే Manchu Vishnu మీద ట్రోల్ జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మంచు విష్ణునే తీసుకుందాం, మిగతా వాళ్ళు వద్దు. గతంలో మీనా గారిని ట్రోల్ చేశారు, అయ్యో అందరినీ చేశారు, ఒకరిద్దరు కాదు బోల్డ్ అంతమందిని చేశారు.
అవును, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కూడా బాధపడతాం అబ్బా.
అవును అవును అవును,
ఇప్పుడు మీరు మీనా గారు అంటే వచ్చింది, తనే తన భర్తను కోల్పోయి ఒక బాధలో ఉండుంటే ఆ హీరోతో ఇప్పటికీ ఆ హీరోతో రిలేషన్ పెడతారు, పెళ్ళి అంటారు, ఎంత పెయిన్ఫుల్ ఉంటుందో కదా.
అదే సరే అండి. అట్లాగే వాళ్ళకు కూడా బాగా నొప్పిగా ఉంటుంది, అది పడే వాళ్ళకే తెలుసు. సో ఇప్పుడు ఏంటి, కన్నప్ప సినిమాను నువ్వు ట్రోల్ చేసావు, ఓకే, దాని గురించే మాట్లాడదాం. కన్నప్ప సినిమాని నువ్వు ట్రోల్ చేయడానికి నువ్వు సినిమా చూసావా? ఏం చూసావు సినిమాలో? ఏం నచ్చలేదు నీకు? యాక్షన్ ఎపిసోడ్స్ నచ్చలేదా? ఇంటర్వెల్ పార్ట్ నచ్చలేదా? క్లైమాక్స్ నచ్చలేదా? సాంగ్స్ నచ్చలేదా? లేకపోతే ఏమన్నా స్క్రీన్ ప్లే ఏమన్నా అటు ఇటు అయిందా? లేదా కన్నప్ప చరిత్ర నువ్వు ఒకలాగా చదివితే ఇక్కడ ఇంకోలా ప్రజెంట్ చేశారా? ఏం నచ్చలేదు నీకు కన్నప్పలో? రిలీజ్ అవ్వలేదుగా.
అదే
మరి నువ్వేం ఎవడివి దాన్ని ట్రోల్ చేయడానికి? ఏ విషయంలో ట్రోల్ చేస్తావు? దేని గురించి అని ట్రోల్ చేస్తావు? Who the hell are you? Next, సరే నీకు వచ్చింది ట్రోల్, ఈ సీన్ బాగాలేదురా, ఎలా ఉంటే బాగుంటుంది నీకు తెలుసా?
అంటే బాగాలేదని చెప్పావు కదా, ఇట్లా బాగాలేదు, ఆయన వచ్చి నన్ను పొడవడం బాగాలేదు, సరే మరి ఇది ఎలా ఉంటే బాగుంటుంది, ఏ రకంగా ఉంటే బాగుంటుంది? నెక్స్ట్ ఇన్ యాక్షన్ ఇలా అన్నాడు, అది బాగాలేదురా, ఎలా చేస్తే బాగుంటుంది, నువ్వు చేసి చూపి, ఇట్లా చేయాలి అని. ఓకే ఈయన చేశాడు కదా, కంపేర్ చేసి మేబీ ఏదో నీది ఇంకా బాగుంటే నేర్చుకుంటాం, తప్పే ఉంది. నువ్వు యాక్ట్ చేసి చూపి, నువ్వు బాగా చేయగలిగితే నేర్చుకుంటాం, తప్పే ఉంది. నువ్వు డైరెక్ట్ చేసి చూపి, నువ్వు బాగా తీసుంటే మెచ్చుకుంటాం.
అంతే కదా.
నీ యాంగిల్లో నువ్వు కెమెరా పెట్టి చూపించు, నీ కెమెరా స్కిల్ బాగుంటే మెచ్చుకుంటాం, నీ స్క్రీన్ ప్లే బాగుంటే మెచ్చుకుంటాం, నీ డైలాగ్స్ బాగుంటే మెచ్చుకుంటాం. నీకు అది ఎలా ఉంటే బాగుంటుందో తెలియనోడివి బాగలేదు అనే అర్హత నీకెక్కడిది, ఎవడిచ్చాడు? నెక్స్ట్ ఒకటి చెప్పొచ్చు, నాకు నచ్చలేదు, సరే నీకు నచ్చలేదు, 10 మందికి అందరినీ నచ్చాలని ఏం లేదు.
రైట్.
నీకు ఆ స్క్రీన్ నచ్చలేదేమో, నీకు ఆ విజువల్ నచ్చలేదేమో, ఇట్లా చూస్తుంటే నీ కళ్ళకి ఏమైనా కొడుతుందేమో, ఏమో మరి సంథింగ్, నీకు ఆ సౌండ్ అంటే ఇరిటేషన్ ఏమో, నీకు నచ్చలేదు అంతే. దాన్ని బాగలేదనే హక్కు నీకు లేదు, అధికారం నీకు లేదు. ఎవడు నువ్వు అసలు అనడానికి? అండ్ సరే అన్నావు, ఓకే ఒప్పుకుంటా, నేనేం చేయగలను? నువ్వేం చేసావు? నా విజువల్స్ అన్నీ తీసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి ఇది బాగాలేదు, ఇది బాగాలేదు, ఇది బాగాలేదు అన్నావు. నా విజువల్స్ నువ్వు వాడుకున్నప్పుడు నేను కాపీరైట్ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చుగా.
నావి విజువల్స్ నేను తీసినవి కాపీరైట్ స్ట్రైక్ వేసి పడేసాడు అన్ని ఛానల్స్కి, పట్టుమని ఎగిరిపోయాయి ఛానల్స్. స్ట్రైక్ పడగానే 3 స్ట్రైకులు పడితే ఛానల్ ఎగిరిపోద్ది. ఫస్ట్ స్ట్రైక్ పడ్డప్పుడు వాళ్ళు దాన్ని సవరించుకోవడానికి అంటే ఇంకా 2 ఎప్పుడు పడితే తెలియదు, మళ్ళీ రెండోది కూడా పడింది, ఇంకా మూడో స్ట్రైక్ పడిందంటే అంతే ఛానల్ ఎగిరిపోద్ది. యూట్యూబ్ బోర్డు ఇంకా ఏం చేయడానికి ఉండదు. తర్వాత నువ్వు చాలా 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 ఎక్స్ప్లెనేషన్లు ఇచ్చుకోవాలి. అప్పటిదాకున్న నీ రెవెన్యూ గివెన్యూ మొత్తం సరంజామంతా సర్వనాశనం. కనీసం మానిటైజేషన్ పోతే అన్నా మళ్ళీ కొంచెం వ్యూస్ పెంచుకొని మళ్ళీ తెచ్చుకుంటారు, కానీ యాడ్సెన్స్ పోతేనన్నా మళ్ళీ ఏదో రకంగా తెచ్చుకుంటారు. కానీ 3 స్ట్రైక్ ఛానల్ ఎగిరిపోతే ఇంకా మళ్ళీ నువ్వేం చేయలేవు, మళ్ళీ కొత్తగా బిల్డ్ చేసుకోవాలి. సో అది నీకు నొప్పే, ఇంతకాలం చేసిన నీ పెయిన్ నీకు తెలిసింది. మరి ఎంత కష్టపడ్డా ఆయన పెయిన్ నీకు అప్పుడు తెలిసింది, నీ ఛానల్ ఎగిరిపోవడానికి వచ్చినప్పుడు నీకు తెలిసింది. మరి ఆయన సినిమా నువ్వు ఫ్లాప్ చేస్తుంటే ఆ నొప్పి ఆయనకు ఉండదు?
యాక్చువల్గా మనం సినిమా చూస్తున్నప్పుడు చాలా బాగుందని అనిపిస్తుంది, కానీ ఈ రాసే రాతల వల్ల ఉంటుంది కదా, మనకి నిజంగానే బాగాలేదేమో అనుకుని వెళ్ళలేము.
అదే అట్లా కూడా ఉంటుంది, ఆ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంటుంది. కానీ చూడు, ఇప్పుడు నువ్వు ఇది బాగాలేదు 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 అట్లా లేదు ఇట్లా ట్రోల్ చేస్తూ ఉంటే ఆయన కూడా కొన్ని కోట్లు పెట్టి సినిమా తీశాడు, ఆ నొప్పి ఆయనకు ఉండదా? అమ్మో వీళ్ళు నెగిటివ్ ట్రోల్ చేస్తున్నారు, నాకు ఈ డబ్బులు వస్తాయో రావో అని. నీకు స్ట్రైక్ పడగానే నీకు ఆ నొప్పి తెలిసిందే, అమ్మో నా రెవెన్యూ ఏమైపోతుంది, నాకు సబ్స్క్రైబర్లు ఏమైపోతారు, నా ఇదేమైపోతుంది. ఆయనకు కూడా అంతే కదా, ఆయన ప్రేక్షకులు ఏమైపోతారు, ఆయన చూసే వాళ్ళు ఏమైపోతారు, సేమ్ సిచ్యువేషన్.
ఓకే, స్ట్రైక్ వేసావు, డన్. ఎందుకు వేసా స్ట్రైక్? నువ్వు నన్ను ఏదో అన్నావు కాబట్టి నేను నీ మీద స్ట్రైక్ వేసా. లేదు ప్లీజ్ నా స్ట్రైక్ నాకు ఇచ్చేయి. ఓకే ఇస్తా. నువ్వు కూడా నా గురించి పాజిటివ్గా చెప్పు, సారీ చెప్పు, అదే కదా. సారీ ఇన్ సెన్స్ ఏంటి? సారీ అంటే సరిపోదు, నువ్వు చేసిన డ్యామేజ్ని రియంబర్స్ చేయి.
ఎస్.
ఏమని? నా గురించి 3 పాజిటివ్ వీడియోలు పెట్టేసి, నాది తప్పండి, ఇది బాగుంది బాగుంది బాగుంది, ఏదైతే నువ్వు బాగాలేదన్నావో అది బాగుంది బాగుంది బాగుంది, కానీ ఒక అభిప్రాయం చెప్పు, ఓపెన్గా చెప్పు, నాకు నచ్చలేదు, చాలా బాగుంది కానీ నాకు నచ్చలేదు, అంతే చెప్పు, నష్టమేం లేదు.
అండ్ ఇంకొకటి, ఈ సెలబ్రిటీస్కి సంబంధించి కూడా ఇలా ట్రోల్స్ చేయడం, వాళ్ళ పర్సనల్ లైఫ్లోకి తొంగి చూడడం, దాని మీదకే నాకు తెలిసి రాధిక గారు బాగా సీరియస్ అయినట్టుగా అనిపిస్తుంది.
అవును అవును. సో ఇప్పుడు ఇంకొకటి ఏంటి, వీళ్ళు స్ట్రైకులు పడగానే అన్న నాకు పడింది స్ట్రైక్, నీకు పడిందా, నాకు పడింది, నాకు పడింది, నాకు పడింది, వీళ్ళందరూ ఒక కమ్యూనిటీలాగా ఏర్పడ్డారు, ఓ యూనియన్ లాగా ఏర్పడి దాడి. ఏమని? చూడు విష్ణు మమ్మల్ని బెదిరిస్తున్నాడు అంటే నీకు నీ సినిమా గురించి పాజిటివ్గా 3 మక్కలు చెప్పేది మా స్ట్రైక్ మాకు ఇచ్చేస్తావు అవునా అంటే, కొన్ని బూత్ ఛానల్స్ కూడా ఉంటాయి, నిజంగా బూతులు చేసే వాళ్ళు ఉంటారు. అయితే ఇప్పుడు ప్రణీత్ హనుమంతే ఉన్నాడు, వాడు చేసిన తప్పు, నువ్వు వాడి మీద స్ట్రైక్ వేసావు, నీ గురించి పాజిటివ్ చెప్తే వాడికి వదిలేస్తావా అని క్వశ్చన్ వేశారు. అవును వదిలేస్తాడు, ఎందుకంటే ఒకసారి సారీ చెప్పాడంటే ఇంకోసారి వాడు చేయడు కదా, అందుకు కదా వదిలేసేది. అది వీళ్ళకి అర్థం కావట్లా. వీళ్ళేంటి ఖర్చు చేస్తున్నారు మీద పడి మీద పడి. ఆడేవాడో బొంగు బోడిదాసో ఎవడో ఆడైతే ఏ విష్ణు రా, నేను నాతో పెట్టుకున్నావు నాతో పెట్టుకున్నావు, నీ సంగతి చూస్తా సంగతి, ఎవడాడు ఏం చెప్తాడు సంగతి, అద్దంలో మొహం చూడు ఆడెవడో ఆడికి కూడా తెలియదు. సీరియస్లీ మొహం ముందు అద్దం పెడితే ఎక్కడ చేసానండి అంటాడు వాడు. అలాంటి ఫేసులు ఇవన్నీ కూడా ఒక్కడు కూడా పనికిరాడు తెలుసా, దేనికి పనికిరాడు. నిలబెడితే ఇట్లా వరుస పెట్టి నిలబెట్టి వీళ్ళందరినీ పనికొచ్చేవాడు ఒక్కడు ఉండడు, ఒక్కడు కూడా ఉండడు పనికొచ్చేవాడు. యాక్చువల్లీ చదువు సంధ్య అని ఉంటుంది కదా, చదువుకునేవాడికి నాలెడ్జ్ ఉంటుంది, సంధ్య చదువు లేనివాడికి నాలెడ్జ్ ఉంటుంది. ఏంటి, చదువు లేనివాడికి వృత్తిరీత్యా ఏదో తెలివి ఉంటుంది, ఏదో ఒకటి చేయడము, మెకానిక్కో లేకపోతే రిపేర్లు చేయడము, బైక్ రిపేర్ చేయడము, లేకపోతే ఏమన్నా శిల్పాలు చెక్కడము, మంచి ఫ్లవర్ వాజులు తయారు చేయడము, ఇంటీరియర్ చేయడము, పెయింటింగ్లు చేయడము, వాడికో తెలివి ఉంటుంది. చదువుకున్నాడికో తెలివి ఉంటుంది, వాడు డాక్టర్ అవుతాడో ఇంజనీర్ అవుతాడో what ever. చదువు సంధ్య లేని థర్డ్ డిగ్రీ కేటగిరీ వాళ్ళు ఉంటారు. ఆ థర్డ్ డిగ్రీ కేటగిరీ వాళ్ళకు కూడా ఒక తెలివి ఉంటుంది, ఏదో ఒకటి చేసి నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అని. పాపం వాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటారు, ఏదో ఒకటి చేసి నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని. వాళ్ళు ఏం చేస్తారు, ఒక్క నిమిషం ఇది చాలా లెంత్ వస్తుంది, వేసుకో పర్లేదు, let it continue, repeat.
వేసుకోండి.
So చదువు సంధ్య లేకుండా థర్డ్ డిగ్రీ వాడికి కూడా ఒక తెలివి ఉంటుంది, వాడు ఏదో చేసుకుంటాడు. కానీ ఊరికి, దేశానికి, ఇంటికి, సమాజానికి ఎందుకు పనికిరాని ఒక కేటగిరీ ఉంటుంది. వాడి ఇంట్లో ఏరా ఎప్పుడు చూసినా ఇంతేనా, సరిగ్గా పని చేయవా అని అనే వాళ్ళు ఉంటారు. బయటికి వస్తారు బండి వేసుకొని తిరుగుతారు, ఏమరా ఇలా తిరుగుతావు, ఏదో ఒకటి చేసుకోవచ్చు కదరా అనే వాళ్ళు ఉంటారు. అలాంటి వాడు ఏం చేయాలో కూడా వాడికి తెలియదు, ఎందుకంటే వాడికి చదువు లేదు, సంధ్య లేదు.
దేనికైనా పనికి రావాలంటే అహం ఉంటుంది, నేను అని. కొంచెం ఒళ్ళు బలిస్తే రౌడీయిజంలో జాయిన్ అవుతారు, గొడవలకి సెటిల్మెంట్లకి వెళ్తారు. దానికి కూడా పనికిరాని వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఎదుటోళ్ళని గిల్లి హిహిహిహి అని నవ్వుకుంటూ వీడియోలు పెడతారు. దానికి పనికొస్తారు వీళ్ళు. ఏమని సినిమా చూస్తాడు వీడు, ఇది అసలు ఇట్టు కాదు ఇట్టు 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 అని చెప్పేసి వీడియో చేసేస్తాడు. వీడు చేయడానికి ఒక సినిమా మనం ఒక సోర్స్ ఇవ్వాలి, మనం ఒక సినిమా తీసి వాడికి ఇవ్వాలి, హే నువ్వు ట్రోల్ చేయి అని. వాడు దాన్ని ఇట్టు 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 ట్రోల్ చేస్తాడు, వాడికి కొన్ని వ్యూలు.
యాక్చువల్గా దేవరాకి సంబంధించి కూడా ఒక ట్రోల్ నడిచింది చూసారా, ఒక పోస్టర్ అయినప్పుడు ఇది ఎక్కడుంది అది అక్కడ ఉంది అంటూ.
బోలెడండి, ఒక సినిమా కాదమ్మా, కల్కి కూడా దేన్ని వదలరా వీళ్ళు, అన్నిటికీ అన్నిటికీ ట్రోల్స్ ఉంటాయి. He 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 అంటారు నవ్వుకుంటూ. వీడే ఇట్లా అంటాడు, థర్డ్ డిగ్రీలోనే ఇంకో డిగ్రీ గడీడు. మళ్ళీ వీళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా, వాళ్ళ గురించి అయితే దండం పెట్టుకోవాలి. అంటే వీళ్ళే ఒక ప్రాంక్ గాళ్ళు, పిచ్చి పిచ్చి ప్రాంకులు గింకులన్నీ చేసుకుంటూ పిచ్చి పిచ్చి వాటిని పోక్ చేస్తా, సంబంధం లేని ఇష్యూస్ని గెలుకుతా వీళ్ళు
ప్రతిదానికి బ్రహ్మానందం గారి ఫేస్ లేకపోతే ఆయనవి వాడుకోవడం వల్ల ఆయన కూడా ఒక రోజు చెప్పారు, నాది వాడడానికి వీల్లేదు, సో అనవసర విషయాల్లోకి నా ఫేస్ నా క్లిప్స్ తీసుకురావద్దని కూడా గట్టిగానే ఆయన వార్నింగ్ ఇచ్చారు.
అవును. సో అట్లా చేసుకుంటా ఒకరిని గిల్లుతా, ఒకరిని రక్కుతా, ఇంకొకరిని సర్వనాశనం చేస్తా, ఏదో ఆనందం పొందుతా వీళ్ళు బతుకుతూ ఉంటారు. అయితే వీళ్ళే ఇంత నీచంగా ఉంటే నాకు వీళ్ళ ఫాలోవర్స్ని చూస్తే జాలేస్తుంది. అరే మీరు ఇంకెంత నీచంగా వీళ్ళని ఫాలో అవుతున్నారంటే మీరు ఇంకెట్లాంటి వాళ్ళు అసలు కదా. అట్లాంటి వాళ్ళందరూ కూడా వచ్చి ఇప్పుడు Manchu Vishnu తో అటాక్, నువ్వెంత చేస్తావు నా దానికి స్ట్రైక్ ఎలా చేస్తావు, నువ్వేమనుకుంటున్నావు, అదేంటి ఇదేంటి, ఈ చెత్తతో ఏ నాకు సంబంధం ఏం లేదా అని ఒక ట్వీట్ పెట్టాడు ఆయన చిరాకేసి. సంబంధం లేదు పోంటారు పాప, ఎక్కడికైనా వెళ్ళి పక్కెళ్ళి ఆడుకోండి, మరి నా మీద పడకండి అని చెప్పేసి. అంటే వీళ్ళకి సమాధానం చెప్పడం ఏంటి మరి, దరిద్రం కాకపోతే వీళ్ళకి కూడా సమాధానం చెప్పడం. అట్లా ఆయన ఒకటి పెట్టి పడేస్తే దాన్ని మళ్ళీ దాని గురించి చూసి ఆ ప్రూఫ్ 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 చూడు, నన్ను దయచేసి తీసేయమంటే నేను తీసేసా, కానీ అట్లా చేయలే, నన్ను దయచేసి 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 అంటే ఏమంటారు వీళ్ళకి చెబితే అర్థం కాదు కదా.
ప్లీజ్
అంటే ఇప్పుడు చదువు సంధ్య ఉన్నోడి కంటే మనం బాబు this is wrong please remove అంటే ఓ ఓకే సార్ I'm sorry మీకు ఏమైనా ఇన్కన్వీనియన్స్ జరిగితే తీసేస్తాను, ఇది వేరు. వీళ్ళకి ఎలా చెప్తాం? అందుకని బాబు అదేదో చేసావు కదరా దయచేసి అది తీసేవా ప్లీజ్, ఓకే తీస్తా, తీస్తే తీలేకపోతే లేదు, ఆ పదం వాడతాం. రే ఆ తీరా అంటే ఆడు మళ్ళీ కరుస్తాడు ఆడు, అంతే కదా. వాడిని ఎందుకు అలా అంటాం? మనకు ఆ సభ్యత సంస్కారం ఉంది కాబట్టి, చదువుకున్న వాళ్ళం కాబట్టి అది చెప్తాం, దయచేసి అది తీసేవా ప్లీజ్. ఇప్పుడు మెట్లు ఎక్కుతూ ఉంటాం, అక్కడ కూర్చొని ఉంటారు 10 మంది నడిచే దగ్గర, మనం నడుస్తున్నా సరే వాళ్ళు జరగరు, వాళ్ళు ఇట్లే ఉంటారు, కొంచెం జరగరా ప్లీజ్ అంటాం మనం, కామన్ అది.
రైట్.
మనం బండ్లు పెట్టుకుంటే ఇంకోటి ఇట్లా పెడతారు అడ్డంగా, వాడికి సెన్స్ ఉండదు, ఎక్కడ పార్క్ చేయాలో తెలియదు. తే అంటే వాడు అంటాడు, అవునా? కొంచెం అంటాం, ఎందుకంటే ఎందుకు వాడితో వచ్చిన గొడవ మనం వెళ్ళాలి కదా. ఇప్పుడు అంతకు మనం దిగజారి వాడితో గొడవ పెట్టుకుంటా ఉంటే అక్కడ వరస్ట్ ఇష్యూ అది.
రైట్.
సో వీళ్ళకి చెప్పాల్సిన రీతిలో చెబితే కరుస్తున్నారు మీద పడి. వీళ్ళంతా కలిసి ఒక యూనియన్ అంటే ఒక ఇదేదో దాన్ని ఏమంటారు, కమ్యూనిటీ అంట. ఏం కమ్యూనిటీయో మరి అది, ఇంకేం కమ్యూనిటీయో, మనుషులకి పనికిరాని కమిటీ, జంతువులకి పనికిరాని కమిటీ, ఆడ మగ తేడా కూడా ట్రాన్స్జెండర్ కూడా పనికిరాని కమిటీ. మరి వీళ్ళందరూ ఏ జాతి కమిటీ నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అదొక కమ్యూనిటీ. ఈ కమ్యూనిటీ వాళ్ళందరూ కలిసి కన్నప్ప మీద నీ సినిమా ఎట్లా చేస్తావో చూస్తా, ఏం చేస్తావో చెయ్యి, థియేటర్కి వచ్చి ఏమన్నా కూల్ చేస్తావా, పోస్టర్లు చించేస్తావా, ఏం చేస్తావు, whatever what you will do, అది ఇట్లా చేస్తున్నారు. సరే వీళ్ళని ఇంకా ఆ అకౌంట్లో ఆ స్ట్రైక్లు వేస్తే వీళ్ళకి ఆ పెయిన్ తెలిసిందని తెలిసింది కదా, ఇంకొంచెం పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళి వీళ్ళు ఇంకా అలాగే చేస్తూ ఉంటే ఒక్కొక్కరికి అకౌంట్లన్నీ డిలీట్ చేసి ఇప్పించేసి వాళ్ళకి ఒక బుద్ధి చెప్పి, లేదు అంటే వీళ్ళని సైబర్ క్రైమ్లో వీళ్ళ నేరస్తులు కూడా కాదు, ఇలా కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఇప్పుడు డ్రగ్స్ తీసుకునే వాళ్ళకి ఎలా కౌన్సిలింగ్ ఇస్తాం, తాగి బండి నడిపే వాళ్ళకి ఎలా కౌన్సిలింగ్ ఇస్తాం, అలాగే వీళ్ళకి కూడా కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. అది కూడా జరిగింది. మళ్ళీ చెప్పాలి అంటే విష్ణు ఒకసారి ఏం చేశాడంటే గతంలో చిన్న సినిమా టైంలో, ఆ టైంలో ట్రోలర్స్ అందరినీ పిలిచాడు. మీరు చేసే ట్రోల్స్ నేను కూడా అప్పుడప్పుడు సరదా నవ్వుకుంటాను, బాగానే ఉంటాయి, కానీ మరీ మనుషులు హర్ట్ అయ్యేలాగా ఒకరికి డ్యామేజ్ అయ్యేలా చేయకండ్రా, రే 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 మీరు చేసే బాగానే ఉన్నాయి, కొంచెం ఇట్లా చేయండి అలా చేయండి, పద్ధతిగా నడుచుకోండి అని చెప్పాడు. వీళ్ళు పద్ధతులు పాళ్ళు చదువుకున్నోడికి ఉంటాయి, సంధి ఉన్నోడికి ఉంటాయి, పద్ధతులు పాళ్ళు కొంచెం పద్ధతి గల వాళ్ళకు ఉంటాయి, మాకెందుకు ఉంటాయి? తొక్కలే, నువ్వు చెప్పినంత మాత్రం మాకు ఎక్కుద్దండి, మాకు చిన్నప్పుడు చదివే అబ్బలా, ఇంట్లో అమ్మ నాన్నలు చెప్పే పద్ధతులే అలవాటు పడలా, ఇప్పుడు నువ్వు వచ్చి ఏదో నీతి చెప్తే మాకు ఎక్కుద్దా ఏంటి, మేము ఎలా ఉన్నామో అలాగే ఉంటాం అని చెప్పి ఇప్పటికీ అలాగే ఉన్నారు. అది జరిగింది.
సో ఇప్పుడు మనకి tollywood లో విషయం చెప్పారు మీరు. సో అంటే తమిళనాడులో కూడా సేమ్ ఇవే సీన్లు రిపీట్ అవుతుంటుంటే రైట్, అక్కడ రాధిక గారు కూడా గట్టిగానే స్పందించారు.
ఈ చండాలపు గాడిదలే తమిళ సినిమాల్ని కూడా ట్రోల్ చేయడం మళ్ళీ కర్మ కాకపోతే అక్కడ వాళ్ళకి లేనట్టు.
అండ్ రాధిక గారు అప్రిషియేట్ చేశారు కూడా విష్ణు గారిని, రైట్? సో తెలుగులో విష్ణు గారు మంచి పని చేశారు అని తమిళనాడు గవర్నమెంట్కి ఆమె రిక్వెస్ట్ చేశారు, నడిగర్ సంఘానికి రిక్వెస్ట్ చేశారు.
అవును అవును.
సో ఆగుతాయి అనిపిస్తుందా మీకు ఇవి?
ఏబేబే ఆగ, వీళ్ళు మళ్ళీ ఇంకేదో పిచ్చెక్కండి. ఇప్పుడు ఎదురు తిరిగారు కదా, ఈసారి ఎట్లా చేస్తామో చూడండి వార్నింగ్లు ఇచ్చారు అందరూ. మరి ఇది ఆగే పరిస్థితి లేదు.
కానీ గవర్నమెంట్ చొరవ తీసుకుంటుందేమో అనిపిస్తుంది.
సిఏ అమ్మ ఇప్పుడు జిహెచ్ఎంసీ కుక్కల్ని ఎంత కంట్రోల్ చేసినా కరుస్తానే ఉంటాయి.
అవునా? ఈ అంతకంటే నీచం ఇవి. కనీసం వాటికన్నా సెన్స్ ఉంది, వాటికి తెలిసింది ఒకటే, గట్టిగా అరిస్తే కరవాలి అని.
యాక్చువల్లీ ఇప్పుడు సినిమాలకు సంబంధించి మనం ఇంత బాధపడుతున్నాం కదా, పర్సనల్ లైఫ్స్కి వెళ్ళిపోయి రైట్, ఒక సినిమా చేస్తుంటే ఆ హీరోకి ఈ హీరోయిన్కి లింక్ పెట్టి, లేకపోతే ఆ పర్సన్కి ఈ పర్సన్కి లింక్ పెట్టి, వాళ్ళ మీద వాళ్ళు వేసుకునే డ్రెస్ గురించి కమెంట్ చేసి, మనం చూసాం కదా ఉపాసన గారికి సంబంధించి కూడా ఆమెది ఏదో ఫోటో వస్తే నువ్వు ఓల్డ్ ఏజ్లా కనిపిస్తున్నావు అంటూ కూడా ఆమెను ట్రోల్ చేశారు. దానికి రామ్ చరణ్ గారు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, లేదా ఏదో అన్నారని కూడా మనం చూసాం, రైట్?
సో ఈ ఇప్పుడు ఏర్పడ్డ ఈ దరిద్రపు కమ్యూనిటీ ఏదైతే ఉందో వీళ్ళని పెంచిన పెంపకానికో దండం నిజంగా. కానీ రోడ్ల మీద వదిలేశారు అందరినీ, మనం అనుభవిస్తున్నాం అంతే. ఇంకంత మించి ఇంకా వీళ్ళ గురించి చెప్పాల్సింది ఏమీ లేదు.
రైట్. గవర్నమెంట్ ఏమైనా చొరవ తీసుకుంటే బాగుంటుందా? మీరేమంటారు ఫైనల్గా?
ఎంత తీసుకున్నా సరే ఏముంటుంది మా వీళ్ళ మీద, దున్నపోతు మీద వాన అంతే. అంటే అదే, అందుకే నేను చదువు సందేలేని మళ్ళీ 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 చెప్తున్నా. కొంచెం సెన్స్ ఉన్నోడికి, కామన్ సెన్స్ ఉన్నోడికి
అంటే ఏది పడితే అది మాట్లాడకుండా, ఏది పడితే అది చేయకుండా గవర్నమెంట్ కనుక ఒక యాక్షన్ తీసుకున్నారు అనుకోండి, వాళ్ళు మాట్లాడడానికో లేకపోతే వాళ్ళు ఇలాంటి రాతలు రాయడానికో కాస్త ఆలోచిస్తారుగా,
100% ఆలోచిస్తారు. కానీ చించాలి, అవసరం ఉంది.
ఆలోచించాలి కూడా.
కానీ వీళ్ళు ఏంటంటే ఎన్నోసార్లు చెప్పి చూశారు, అయినా సరే మారట్లా. సో వేస్ట్, అది చెప్పి కూడా వేస్ట్. అందుకే మనుషులకైతే చెప్పొచ్చు, మృగాలకి చెప్పొచ్చు, ఇంకా అదేంటిది ప్రకృతికి కూడా చెప్పొచ్చు, కానీ వీళ్ళకి చెప్పలేము.
రైట్, చూద్దాం. Thank you so much.